హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మన వీడియో వచ్చేసి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి చేసిన లైటింగు, అలాగే చిత్రావతి నది ఒడ్డున జరుగుతున్న లేజర్ లైటింగ్ షో. గత వీడియోలో ఫ్రంట్ నుంచి చూపిస్తానని చెప్పాను కదండి, ఫుల్ వీడియో. ఇప్పుడు ఈరోజు వెళ్దాం, మనం వెళ్దాం రండి, లైటింగ్ ఎంజాయ్ చేద్దాం. ఇదేనండి పుట్టపర్తిలో ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. ఇక్కడ గుండె చికిత్సలు ఇవి జరుగుతాయి, అన్నీ ఫ్రీగా జరుగుతాయి. బాబా 100వ పుట్టినరోజు సందర్భంగా ఇలా లైటింగ్లతో డెకరేట్ చేశారు. చూడ్డానికి ఏదో రాజమహల్లా ఉంది, చాలా అద్భుతంగా అనిపిస్తుంది కన్నులకు. లైటింగ్ ఫోకస్ చాలా రకరకాలుగా మారుతూ ఉంది. చూడ్డానికైతే ఇంద్రభవనంలా కనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని తెలపండి. లైటింగ్ ఎంజాయ్ చేయండి. ఇంద్రధనుసులోని రంగులన్నీ ఇక్కడే కనబడుతున్నాయి. 5 సెకండ్లకు రంగు మారుతుంది, చూడొచ్చు మీరు. మీకు ఎలా అనిపిస్తుందో దయచేసి మీ విలువైన అభిప్రాయం కామెంట్ చేయండి. గత వీడియోలో లేజర్ లైటింగ్స్ మనం బ్యాక్ నుంచి చూసాము, ఇది ఫ్రంట్ నుంచి అన్నమాట. ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంది, వీడియో తీయడం కూడా చాలా కష్టంగా ఉందన్నమాట. పోలీసులతోనూ ఇక్కడ జనాలతోనూ చాలా కిటకిటలాడిపోతుంది ఈ ప్రదేశం. కొంచెం కష్టమైనా మీకోసం ట్రై చేస్తున్నాను. ఎలా ఉందో మీ అభిప్రాయం కామెంట్ చేయండి. పూర్తి వీడియో చూసి వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్టు కాస్త అందిస్తే ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలనుకుంటున్నాను.
అంతే ఫ్రెండ్స్ వీడియో. ఇంతవరకు వీడియో చూసారంటే ఖచ్చితంగా నచ్చింటుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.